అత్తగారు శారద చనిపోయారు. అనామిక బోరున ఏడుస్తూ ఉంటుంది. తన తోటి కోడలు మాత్రం ఏమీ పట్టనట్టుగా అక్కడే ఉంటుంది. ఇంతలో అవని తల్లి శాంతమ్మ అవనితో ఇలా అంటుంది.
ఓసే, నువ్వు కూడా ఏడుస్తున్నట్టు నటించు, లేదంటే చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు? అనామిక చూడు ఎలా ఏడుస్తుందో, నువ్వు కూడా ఏడు. అమ్మా, మా అత్తగారు నా వల్ల చనిపోయారు కదా, మరి నాకు సంతోషంగానే ఉంటుంది, కానీ ఎందుకు ఏడుస్తాను చెప్పు? నోరు మూసుకు చెప్పించి
అని తల్లి చెప్పటంతో అవని కూడా ఏడవటం మొదలు పెడుతుంది. కొంత సమయం తర్వాత తదుపరి కార్యక్రమాలన్నీ పూర్తయిపోతాయి. అనామిక అవనితో ఇలా అంటుంది.
ఇప్పుడు నీకు సంతోషంగానే ఉందిగా. ఆస్తి కావాలి ఆస్తి కావాలి అంటూ అత్తగారిని వేధించావు. ఈ ఇల్లు, ఇంట్లో ఉన్న వస్తువులు నీ భర్త సంపాదనతో తీసుకొచ్చాడన్న ఉద్దేశంతో నువ్వు మా భార్య భర్తల్ని బయటికి నెట్టాలని అత్తగారితో గొడవ పెట్టుకోవడం వల్లనే ఆమె గుండెపోటుతో చనిపోయిన సంగతి నాకు తెలుసు. ఈ విషయం నీ భర్తకు కానీ నా భర్తకు కానీ తెలిస్తే అసలు నువ్వు బ్రతికే ఉండవు. ఆయన ఇంట్లో నుంచి మీరు వెళ్ళండి అని నాతో చెప్తే మేము సంతోషంగా వెళ్ళిపోయేవాళ్ళం కదా. ఇలా ఒక మనిషి ప్రాణాలు తీయాల్సిన అవసరం ఉండదుగా.
ఆ మాటలకు అవని చాలా కోపంగా ఇలా అంటుంది
చూడు, నువ్వు అనుకున్నట్టు అత్తగారు నేనేం చంపలేదు. కేవలం మిమ్మల్ని బయటికి పంపించమని చెప్పాను. దాని దగ్గర చిన్న గొడవైంది. ఇంతలో ఆమె గుండెపోటు చనిపోయింది. దానికి కారణం నేనెలా అవుతాను? జరిగిన దాంతో నాకు ఎటువంటి సంబంధమూ లేదు. ఇక మీరు దీని గురించి వదిలేసి మీ దారిన మీరు ఆ గడ్డింటికి వెళ్తే మంచిది. ఇక్కడ ఉండాల్సిన అవసరం కూడా మాకు లేదు, మేము వెళ్తాం.
అని అనామిక అంటుంది. తన భర్త రాగానే తనకి ఏదో ఒకటి చెప్పి అక్కడి నుంచి బయటకు తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక భార్యాభర్తలిద్దరూ కూడా గడ్డింట్లో నివాసం ఉంటున్నారు. ఇక అది వేసవికాలం. అవని తన తోటి కోడలు ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి కావాల్సిన వస్తువులన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటుంది. వేసవికాలం కావటంతో అవని ప్రశాంతంగా ఏసీని వాడుకుంటూ సంతోషంగా గడుపుతూ ఉంటుంది. ఇదంతా ఇలా ఉండగా గడ్డింట్లో ఉంటున్న వాళ్ళు ఏసీ కంటే మరింత చల్లగా ఇంట్లో ఉంటారు. ఎందుకంటే అత్తగారి ఆత్మ ఇంటి చుట్టూ తిరుగుతూ వాళ్ళకి నష్టం కలిగించకుండా ఆ ఇంటిని ఒక మాయా గడ్డి ఇంటిగా మార్చేస్తుంది అత్తగారి ఆత్మ. అప్పుడు అనామిక తన భర్తతో ఇలా అంటుంది.
ఏమండి, ఏంటో ఉన్నట్టుండి మన ఇల్లంత ఇంత చల్లగా మారిపోయింది. ఏం జరిగిందంటారు? అసలు నాకేమీ అర్థం కావడం లేదు. మనం వేసవిలో ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నాం కదా, కానీ ఇప్పుడు ఎందుకు ఇలా జరిగింది? నాకేమీ అర్థం అవ్వట్లేదండి.
నాకు కూడా ఏమీ అర్థం కావట్లేదు అనామిక అని రమేష్ చెప్తాడు. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే శారదాత్మ అలా తిరుగుతూ వాళ్ళని చూసి సంతోషపడుతూ ఉంటుంది. చాలా సమయం తర్వాత శారద స్నేహితురాలు కాంతమ్మ అనే మహిళ అనామిక వాళ్ళ దగ్గరికి వస్తుంది.
అమ్మా, నా స్నేహితురాలు చనిపోయినప్పుడు నాకెందుకు కబురు పంపలేదు? ఓ మా ఆడ చెప్తే నేను చివరి చూపు చూసుకునేదాన్ని కదమ్మా. ఇప్పుడైనా నాకెవరో చెప్పారు కనుక అంత దూరం నుంచి వచ్చాను.
అప్పుడు ఆ సమయంలో అలా అయిపోయిందిలే పిన్ని. అయినా మీరు ఆ ఇంటికి వెళ్లకుండా ఈ ఇంటికి వచ్చారేంటి? ఆ ఆటో ఓడు సరాసరి ఇక్కడికి తీసుకొచ్చాడమ్మా. నేను ఆ ఇంట్లో వెళ్తానంటే అనామిక అక్కోళ్ళు ఈ ఇంట్లో ఉంటున్నారని చెప్పాడు. ఇంక ఇక్కడికే వచ్చాను. అయినా మీరు లంకంత ఇంటిని వదిలిపెట్టి ఈ ఇంట్లో ఉంటున్నారేంటమ్మా?
అందుకు అనామిక జరిగిన విషయం అంతా చెప్తుంది. అది విని కాంతమ్మ చాలా బాధపడుతుంది. ఇక రమేష్ తన మనసులో ఇలా అనుకుంటాడు, ఇంత జరిగిందా? నాకు అసలు ఒక్క మాట కూడా చెప్పలేదు. ఆస్తి కావాలని అడిగితే మేమే ఇచ్చేవాళ్ళం కదా, మా అమ్మని అడగటం ఎందుకు?
कौन सी बोन फनी बोन है?
आइस फनी तो मैं हूँ। फनी बोन नो क्लू, नहीं पता।
Time up.
याद रखूंगा मैं। It's very very good one actually.
ये गूगली देने वाला सवाल है, गूगल पे ढूंढोगे तो सब जानोगे।
త్వరలోనే దేవికి వివాహం ఉందా? దుష్టశక్తుల నుంచి ఏ కీడు జరగకుండా మహాసుదర్శన హోమం జరిపిస్తున్నారు నాన్నగారు.
ఆ 3 నెలలు ఒకరితో పెళ్లి బంధంలో ఉన్నా ఇంకొకరితో ఆప్యాయతగా ఉంటుందిటండి.
మీరెప్పుడు కూడా ఇలానే నవ్వుతూ మనసులో ఏమైనా గట్టిగా కోరుకున్నారనుకోండి, అది ఇలా అయిపోతుంది.
అందరి మాట వినే నాకు నా మాట వినేవాడుండటం చాలా బాగుంది.
అమ్మ దీనమ్మ.
నిన్ను మెప్పించో విసికించో ఎలాగైనా ఒప్పిస్తాను దేవిక.
ఈ భానుమతి ఎవరు?
అయినా కొత్త పెళ్లి కూడా కష్టాలు మీకేం తెలుస్తాయండి.
Stop it!
ఇప్పుడు తను తీసుకునే నిర్ణయం చాలా ప్రమాదానికి గురి చేస్తుందమ్మా.
ఎవడు భయపెట్టినా ఎంత ప్రమాదమైన రాని వెనకడుగు వేసేదే లేదు.
దీని వెనక ఎవడున్నాడో నాకు తెలియాలి.
ఆమెను ఇబ్బంది పెట్టి ఆమె ప్రాణాలు తీయటం ఎందుకు అని తనలో తాను బాధపడతాడు రమేష్. ఇక ఇదంతా ఇలా ఉండగా కాంతమ్మ అనామికతో ఇలా అంటుంది,
మా మామయ్య కూడా అక్కడే ఉంటున్నారు, వెళ్ళి పలకరించిరండి పిన్ని
అని చెప్పటంతో ఆమె సరే అంటుంది. ఇక కాంతమ్మ అక్కడి నుంచి అవని వాళ్ళ ఇంటికి వస్తుంది. అక్కడ ప్రసాద్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అవని మంచినీళ్ళు తీసుకొచ్చి ఇస్తుంది.
మరేం పర్వాలేదులేమ్మా, అనామిక వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాను. అక్కడ అసలు ఎంత చల్లగా ఉందో, ఇక్కడ ఏసీ కన్నా అక్కడ అంత చల్లగా ఉంది. ఆ ఇల్లు ఎంత బాగుందో, బహుశా గడ్డిల్లు కావడం వల్ల అనుకుంటా.
పైకప్పొక్కటే గడ్డితో కప్పారు. నిజానికి అది రేకులిల్లే, రేకుల మీద గడ్డి కప్పారు. అయినా కూడా అలా ఎలా ఉంటుంది? వాళ్ళు కూడా ఏసీ పెట్టించుకున్నారేమో.
అంత స్తోమత వాళ్ళకెక్కడి నుంచి వస్తుంది? వాళ్ళకంత సినిమా లేదు. ఈ విషయం ఏదో ఇంకోలాగా ఉందే.
ఆ మాటలకి ప్రసాద్ కోపంగా అవని వైపు చూస్తాడు.
క్షమించండి మావయ్య.
అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఆమె లోపలికి వెళ్ళి కాంతమ్మన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది.
ఎలాగైనా ఇంటికి వెళ్ళాలి, అసలు విషయం ఏంటో కనుక్కోవాలి
అని ప్రయత్నిస్తూ ఉంటుంది. చాలా సమయం తర్వాత కాంతమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ రోజు పూర్తయిపోతుంది. మరుసటి రోజు ఉదయం అనామిక రమేష్ ఇద్దరూ బయటకు వెళ్లటంతో అది గమనించిన అవని వాళ్ళ ఇంట్లోకి వెళ్తుంది. ఆమె బయట నిలబడి ఉండగానే ఇల్లంతా చల్లగా ఉంటుంది.
వామ్మో, ఇది నిజంగా చాలా హాయిగా ఉంది. ఈ మాయేంటి, ఇల్లేంటి ఇంత చల్లగా ఉంది? ఈ ఎండాకాలం వీళ్ళు ఈ రేకులు ఇంట్లో ఉండి మగ్గి చచ్చిపోతారనుకుంటే ఇలా ఉందేంటబ్బా? అసలు ఇలా ఉండడానికి వీలే లేదు కదా. ఇప్పుడు నేను ఏదో ఒకటి చేయాల్సిందే
అని అనుకుని ఇంటికి నిప్పు పెట్టి నాశనం చేద్దామనుకుంటుంది. ఇంతలో నిప్పు వెలిగించబోతూ ఉండగా అత్తగారు శారద ఆత్మ అక్కడ ప్రత్యక్షమవుతుంది.
ఓసే యావని, నీ కుళ్ళు బుద్ధితో నా ప్రాణాలు తీసావు. బంగారం లాంటి నా కోడల్ని బయటికి నెట్టేశావు. నా చిన్న కొడుకుని అది కావాలి ఇది కావాలి అంటూ వేధిస్తూ ఆడిని నాశనం చేస్తున్నావు. నా భర్తకి సరిగా భోజనం పెట్టకుండా ఆయన ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నావు. ఎందుకే నా కుటుంబం మీద ఇంత పగపట్టావు?
ఆ మాటలకి అవని చాలా భయపడిపోతుంది.
అత్తయ్య, నన్నేం చేయొద్దు, నేను ఇంకెప్పుడు ఇలా చేయను, ఇంకెప్పుడు ఇలా చేయను
అంటూ భయంతో ఇంట్లోకి పరుగులు తీస్తుంది. ఇంట్లోకి వెళ్ళి చలిజ్వరంతో వణికిపోతూ దెయ్యం దెయ్యం అంటూ కేకలేస్తూ ఉంటుంది. ఆమె శరీరం అంతా వేడి మంటలు పుట్టటం మొదలవుతుంది. అదంతా చూసి వాళ్ళ మామయ్య చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో శారద ఆత్మ అక్కడ ప్రత్యక్షమవుతుంది.
యావండి, మీరేం కంగారు పడకండి. దానికి నేను బుద్ధి చెప్పడం కోసమే ఇలా చేశాను. దానంతటా అదే తప్పులు తెలుసుకొని మీకు క్షమాపణ చెప్పి ఆ పూరింట్లోకి స్వయంగా వెళ్ళి అనామికాని ఈ ఇంటికి తీసుకొస్తుంది. అప్పుడు దాని బాధ తొలగిపోతుంది
అని చెప్పి అక్కడి నుంచి శారద ఆత్మ మాయమైపోతుంది. ఆ మాటలన్నీ అవని కూడా వింటుంది. అవనికి చాలా భయం వేసి వెంటనే అనామిక ఇంటికి పరిగెడుతుంది. అక్కడ వాళ్ళ కోసం ఎదురు చూస్తూ అక్కడే పడిపోతుంది. చాలా సమయం తర్వాత అనామిక వాళ్ళు అక్కడికి వస్తారు. ఆమెను చూసి కంగారుగా ఏం జరిగింది ఏం జరిగిందంటూ అవనిని అడుగుతారు.
అక్క, నన్ను క్షమించు, నేను కావాలని మిమ్మల్ని బయటకు నెట్టేశాను. ఈ ఒంటి మంటలు తట్టుకోలేకపోతున్నాను. అత్తగారి ఆత్మ నన్ను ఇలా చేస్తుంది అక్క.
అంటూ జరిగిన విషయం మొత్తం చెప్తుంది. ఆ మాటలు విని అనామిక రమేష్లు చాలా ఆశ్చర్యపోతారు.
అత్తయ్య, మీరిక్కడున్నది నిజమే అయితే దయచేసి మాకొకసారి కనిపించండి. అవని చాలా ఇబ్బంది పడుతుంది. దయచేసి ఆమె బాధని తొలగించండి అత్తయ్య
అని అనామిక ప్రాధేయపడ్డంతో అత్తగారి ఆత్మ అక్కడ ప్రత్యక్షమవుతుంది.
అనామిక, అవని తన తప్పుని తెలుసుకుంది కనుక తన బాధ పూర్తిగా తొలగిపోతుంది. ఇక నుంచైనా బుద్ధిని మార్చుకో అవని, లేదంటే ఇక ఏమవుతుందో నీకే అర్థమవుతుంది. ఇంకెప్పుడు అలా ఉండను అత్తయ్య, నన్ను క్షమించండి, అందరూ నన్ను క్షమించండి
అంటూ అవని చెప్పటంతో ఆమె ఒంటి నొప్పులు మొత్తం మాయమైపోతాయి. అప్పుడు అవని చాలా సంతోషపడుతుంది.
జాగ్రత్తగా ఉండు అత్తయ్య, ఇక నేనెప్పుడు పొరపాటు చేయనని చెప్పాను కదా. అలాగే నేను ఇంట్లో కాపురం ఉంటాను అత్తయ్య. అవని, నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు కదా, మనందరం కలిసి ఆ ఇంట్లోనే ఉందాం. లేదక్కా, నువ్వు ఇన్ని రోజులు ఇక్కడ నష్టపడ్డావు, ఎక్కడైతే కష్టపడ్డావో, ఏదైతే నువ్వు అనుభవించావో అవన్నీ నేను కూడా అనుభవించాలి కదా. కాదనకండి, నేను ఇలాగే భావిస్తున్నాను. ఇందులో నా నిర్ణయంలో ఏ మార్పు లేదు. కొన్ని రోజులు ఇక్కడే ఉన్న తర్వాత అప్పుడు నేను అక్కడికి తిరిగి వస్తాను. నీ పంతం నీదే అయితే నా పంతం కూడా నాదే. ఇక్కడే అందరం కలిసి ఉందాం.
నిజానికి ఆ ఇంట్లో కంటే ఈ ఇంట్లోనే బాగుందని అందరూ అంటున్నారు కదా, అలా అయితే అందరం కలిసి ఇక్కడే ఉందాం. ఎందుకంటే అమ్మ తన మాయాశక్తితో ఈ ఇంటిని చల్లగా ఉండేలా చేసింది. కొంచెం కష్టమైనా మనం ఇక్కడే సర్దుకొని ఉంటే బాగుంటుంది. ఆ మాటలకి అందరూ ఒప్పుకోవటంతో అందరూ కలిసి అక్కడే జీవించటం మొదలు పెడతారు. అదంతా చూసిన శారద ఆత్మ సంతోషంతో అక్కడి నుంచి మాయమైపోతుంది. ఇక ఆ కుటుంబం అంతా ఎండగా ఉన్న సమయంలో ఆ గడ్డింట్లో ఉంటారు. ఇక రాత్రి సమయంలో అందరూ కూడా మేడ మీద గాని లేదా ఇంట్లో గాని విశ్రాంతి తీసుకుంటూ కాలం గడుపుతూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.